Hello అండి, welcome to Renuka's Culinary. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఐదే నిమిషాల్లో చేసుకునే carrot rice. Lunch box prepare చేయడానికి టైం లేనప్పుడు ఈ రెసిపీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ carrot rice ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. carrot rice ని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో two to three tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, రెండు నుంచి మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు యాలకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. రెండు రెమ్మల వరకు కరివేపాకు, పావు కప్ వరకు వేరుశెనగ గుళ్ళను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్ వరకు carrot తురుమును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, carrot ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంని ఒక మూడు కప్పుల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అరచెక్క నిమ్మకాయను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, carrot rice రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.